అయ్యా హరిశ్చంద్ర, అట్లు కానిచో ఇప్పట్టున ఇంత ధనము ఎట్లా ఆర్జించదవయ్యా?
ఎట్లా అర్చించగలము?
ఇది ఏమైనా సామాన్యమైన విషయమా? ఎట్లా ఆర్జించదవు? అసలు ఏనాడైనా ఆలోచించటయ్యా? మా అప్పు తీర్చుట ఎట్లు అని ఎప్పుడైనా ఆలోచించటయ్యా? కానీ నేను మాత్రము నెల దినములను నుండి ఆలోచించి ఆలోచించి ఆలోచించుతూనే ఉన్నాడను.
ఏమని స్వామి?
నేను ఆలోచించు విధానము తెలుపెదను, శ్రద్ధగా విను.
ఏమనయ్యా?
వైదిక వృత్తి సంపాదించునటివా యుడుగవు రాచపోకడలు నీకు, రాచరికంపు శౌర్యమున తెత్తుబట దశబాలియే బాగా దిక్కులేదు, పడుచు వర్తనము చే గనిగెళ్తున్నంటి బా అరచేత గ్రుడ్డి గవ్వైనలే.
అవును కదా దేవి, ఏమి చేయగలము దేవి?
వ్యవసాయ వృత్తి చే సవరింతునంటేవా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటే లేదు భూవసతి గోష్పాదబంత ఎందు ఏదేని వ్యాపార బండ తగిన అంత పుణ్యంబు పుట్టిన ఇంత ధనము గల్టు కట్టున ఈ స్వల్ప కాలమును గడచు రాజా గడచు ఈనాటి తోడమా గడువు తినము.
ఈనాడుతో మన గడువు కూడా తీరిపోవచ్చున్నదా?
ఆ
ఏమి చేయగలము దేవి? ఆవిడ ఎట్లు తీర్చగలం?
ఆ ఆ.
గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినంబో. హరిశ్చంద్ర, ఇవి ఏవియున్గాక, ఇవి ఏవియున్గాక బానిస బానిస వృత్తికి పాల్పడను నిన్నెవ్వరు కొనువారు లేరయ్యా. కావున నీ రుణ బాధ ఎంతయో మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదిలివేయ తరంగనరించదా. ఎలడయ్యా, నా వెంట రావయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యం వాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదయ్యా నక్షత్రేశ్వర.
అయ్యా రాజా, హరిశ్చంద్ర,
అయ్యా,
మీ మేలు కోరి,
నా మేలు కోరియా?
మీ మేలు కోరి, మీ కష్టమును చూచి జాలి నుండి మీకు ఒక మహోపకారము చేయదలంచితిని.
మా మేలు కోరి మహోపకారమా? ఆహా, ఏమనయ్యా అది? ఏమనయ్యా?
శ్రద్ధగా ఆలకింపము.
ఏమనయ్యా?
పుట్టిన నాట నుండయను బొంకెయరుంగవని నే నిరుంగుదు. అవునా? పుట్టిన నాట నుండి అని బొంకెయరుంగవని నే నిరుంగుదు. ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుంటివిగా అయ్యా, నే మనం పెచ్చట తెంపు చేసుకొని
తెంపు చేసుకొని
నా ఉపదేశము నాలకెంపము.
ఉపదేశమా?
అవునయ్యా రాజా,
ఏమనయ్యా అది? అయ్యా
నే ఒట్టిడు కొందో,
ఏమనయ్యా?
నే ఒట్టిడు కొందో రాజా, నే ఒట్టిడు కొందో.
అదే ఏమనయ్యా? అదే ఏమనయ్యా?
అయ్యా, ఇచ్చట ఎవ్వరనూ ఎవ్వరనూ లేరయ్యా.
ఎందులకయ్యా చెప్పండి.
నీవు అసత్యమున కొప్పితి వల్చు వచింప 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 ఏరికే.
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకొమ్మలకు చెప్పవలసిన నీతులు ఇవి నాయన.
ఏమంటివి తల్లి?
అవునైనా, నీ వంటి మునుకొమ్మలకు చెప్పవలసిన నీతులు ఇవి నాయన.
ఏమంటివి తల్లి? ఓహో, ఆహాహా, చాలా చక్కగా చెప్పుతావమ్మా. అమ్మా, మీకే లేని ఈ బాధ
అయ్యా అయ్యా
తల్లి, నీవునే నీ పెన్మిటికి తగినట్లే దొరికినావు. తొందుకు దొండు, తొందుకు దొండు.
అయ్యా
ఆహాహాహా, ఓహోహో, ఏమి దంపతులమ్మా, ఏమి దంపతులు తల్లి. మీకే
అయ్యా, శాంతింపుమయ్యా, శాంతింపుమయ్యా.
మేమి పచ్చని తలంచి కరుణగిరి బాబుకై ఎంతగా నేనేమో హితముంత చెంచితిని. నీకే లేని గీ బాధ నాక. నీ పెన్మిటిని వెటైన విను, నా కౌనేమి పోనేమి మీకే లేని గీ బాధ నాక. అయ్యో సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా చంద్రమతి, ఊరక ఊరక అడ్డ పుల్లలు వేసినట్లు కాదు తల్లి. మాకు రావలసిన సొమ్ము గవ్వలతో కూడా లెక్క పెట్టి మాకు ఇప్పింపము. క్షణమాగను. మీ మీద మోమాటము చే, మీ మీద మోమాటము చే ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకక మానరు. హరిశ్చంద్ర,
అయ్యా
పెద్ద మనిషివా?
అయ్యో
నీ ఒక పెద్ద మనిషివా?
అయ్యో!
నీ ఒక పెద్ద మనిషివయ్యా, నీ ఒక పెద్ద మనిషివా? మా సొమ్ము గుమ్మరించి, మా సొమ్ము గుమ్మరించి మరి నడవము.
నిరంతరం కళారూపాలను వీక్షించడానికి APKSS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టచ్ చేయండి. Thank you.